ఉపవాసం అంటారు. ఉపవాసం అనగా స్వామికి దగ్గరికి చేరింది ఉపవాసం. మనం ఏదో అది తినాలి, ఇది తినాలి, ఒక రోజల్లా ఉండాలి, అదే ఉపవాసం కాదు. పొద్దున్న నుంచి 10 గంటల వరకు అభిషేకం కానిచ్చుకొని స్వామి దర్శనం చేసుకొని వేడివేడిగా ఇన్ని పాలు తాగండి. దాన్ని కూడా తట్టుకోలేకపోతే ఒక పండు పొలం తినండి. మీరు మధ్యాహ్నం లఘువుగా కొంచెం ఇంత నూనె లేకుండా ఉప్మా చేసుకొని తినండి. ఫుల్ బట్టి ఆయన నీలకంఠేశ్వరుడు క్షీరసముద్ర మదనంలో సముద్రాన్ని చిలుకుతూ ఉండగా ఆలాహలం పుట్టింది ఫస్ట్. ఆ ఆలాహలం ఏం చెయ్యాలని సముద్రం మొత్తం దేశమంతా అతలాకుతలమవుతున్న టైంలో ఆ యొక్క శివుడు ఆలాహలాన్ని స్వామి తీసుకున్నాడు. తీసుకోగానే స్వామి కంఠంలో దాచుకున్నాడు. దేనికి దాచుకున్నాడు? మన గురించి ఆలాహలం దేశం మీద పడి అందరూ ప్రాణాలు పోతూ ఉంటే అందరూ బాగుండాలి. స్వామికి అది పుచ్చుకోగానే కొంతంతా నీలంగా ఉంటుంది కాబట్టి నీలకంఠేశ్వరుడు అయ్యాడు. అందుకే స్వామి పాముని మెడలో వేసుకుంటాడు. ఎందుకంటే ఆ పాము స్వామికి పడిగ లాంటిది. చంద్రుడిని నెత్తి మీద పెట్టుకుంటాడు స్వామి, చంద్ర కిరీటం. చంద్రుడు చల్లని వాడు. రాత్రి చంద్రుడు వస్తాడు, పగలేమో సూర్యుడు వస్తాడు. ఈ రెండు రశ్మిలు ఉంటేనే మనకు ఆరోగ్యాలు బాగుంటాయి.